First of all daddy లేరు ఇక్కడ. డాడీకి మమ్మీకి హ్యాపీ రిటైర్మెంట్. డాడీ కంటే ఎక్కువ ఈ రిటైర్మెంట్ మమ్మీకే. He she is relieved of all her duties now. ఇప్పుడు డాడీకి ఇంకో కొత్త పని, మమ్మీని చూసుకోవడం, తన హెల్త్ని చూసుకోవడం, అక్కని కూడా చూసుకోవడం, ఇంకా బయటకు వెళ్ళి కూరగాయలు కూడా తేవాలి, బార్గెన్ చేస్తూ సరిగ్గా. డాడీ గురించి చెప్పాలంటే మా అందరికీ గుర్తొచ్చేది వర్కే. He's very very dedicated to his work and he's very truthful to his work mainly. Phone వస్తే చాలు ఉరుక్కుంటూ వెళ్ళిపోతారు డాడీ. మాకు చిన్నప్పుడు అర్థమయ్యేది కాదు ఆ వాల్యూ. మా మేము లేచే ముందు వెళ్ళిపోయేవారు, వచ్చాక వచ్చేవారు. మేము ఇప్పుడు వర్క్ చేస్తున్నాము, సో we started understanding ఒక జాబ్ చేయాలంటే ప్రాపర్గా ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఎంత అకౌంటబిలిటీ ఉంటుంది అని. ఇంకా మాదంటే కార్పొరేట్ జాబ్స్ కాబట్టి అంత ఫరక్ కూడా పడదు. మీవి అందరివి government jobs, it's more related to people's life. So నాకు ఇంకా రెస్పెక్ట్ పెరిగింది డాడీ మీద ఇదంతా అయ్యాక. So we all admire him for his all these characteristic. Daddy చాలా సింపుల్గా ఉంటారు. నేను చాలాసార్లు అడిగాను, ఎందుకు ఇంత పని చేస్తుంటారు, ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటారు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంటారు వర్క్ నుండి అని. He always sees it as a service. అంతే, ఏం ఎక్స్పెక్టేషన్స్ ఉండవు, జలసీ ఉండదు, greedy zero. So I hope మా క్యారెక్టర్స్ కూడా, నాది మా అక్కది, ఇంట్లో మొత్తం అలానే డెవలప్ అయ్యింది మా క్యారెక్టర్స్ కూడా. And we're very grateful for that. Daddy ఎప్పుడు వర్క్ గురించి సాటిస్ఫైడ్గా హ్యాపీగా ఉంటారు. మేము ఎక్కడికన్నా బయటికి వెళ్తే చిన్నప్పుడు మా మమ్మల్ని పట్టుకొని చెప్పేటోళ్ళు, ఆ ఆ ట్యాంక్ మేము కట్టించాము, ఈ రోడ్ మేము కట్టించాము. చాలా ఇంట్రెస్ట్, ఇంట్రికసీస్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేవారు, టెక్నికాలిటీస్ ఎక్స్ప్లెయిన్ చేసేవారు. మాకు స్టార్టింగ్లో అంత అర్థమయ్యేది కాదు, కానీ యాజ్ we grew up మాకు కూడా అర్థమయ్యేది ఎంత మీనింగ్ఫుల్ వర్క్ అని. అండ్ ఎప్పుడు సాటిస్ఫైడ్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు వర్క్ గురించి. అండ్ ఫైనలీ డాడీ ఎప్పుడు పనిచేస్తూనే ఉంటారు, కానీ మమ్మల్ని ప్రాపర్గా చూసుకుంది మమ్మల్ని, అంటే ఇంటి పనులు కానివ్వండి, బయట పనులు కానివ్వండి, ఇంకా మా చదువులు అన్నీ మా మామ్ చూసుకున్నారు. డాడీ ఇంత సిన్సియర్గా కమిటెడ్గా పని చేయగలిగారు అంటే మా మామ్ వల్లనే. She is his supporting pillar. So I think as a whole they make a great couple and thanks.